అందరికీ నమస్తే. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురింపబడిన సీరియల్ నవల శీర్షిక ఆపదలో అనురాధ, రచన ఎండి సౌజన్య గారు. నాలుగవ భాగం. ఆల్రైట్, మీరు చెప్పిన మాటలన్నీ మా టేప్ రికార్డర్లోకి ఎక్కాయి. పోలీసులకి అక్కడ నిజం చెప్పండి అంది మంజుల హ్యాండ్ బ్యాగ్లోని టేప్ రికార్డర్ని ఆఫ్ చేస్తూ. ప్రభాకర్ ఆశ్చర్యంలో నుంచి తేరుకోకముందే వాళ్ళు అక్కడి నుంచి నిష్క్రమించారు. రెండవ రోజు ప్రభాకర్ని ప్రొఫెసర్ దయాకర్ పిలిచినప్పుడు ఆయన రూమ్లో ఎవరూ లేరు. ప్రొఫెసర్ దయాకర్కి అపర విశ్వామిత్రుడని యూనివర్సిటీలో మారుపేరు. ఆయన మామూలుగా విద్యార్థుల విషయం పట్టించుకోడు. కానీ ఏ కంప్లైంట్ ఇచ్చినా థర్డ్ క్లాస్ ఇస్తాడని ప్రతీతి. అలాంటిది ఆయన తనను పిలిచాడంటే ప్రభాకర్ మొదట నమ్మలేకపోయాడు. ప్రభాకర్ లోపలికి వెళ్ళి విష్ చేయగానే ఆయన కూర్చోమనలేదు. మిస్టర్ ప్రభాకర్, నా సర్వీసులో ఇంతవరకు ఇంత నీచమైన కంప్లైంట్ రాలేదు. సెక్స్ మ్యాగజైన్ రణబేరులో వివిధ పేర్లతో ఆర్టికల్స్ వ్రాసేది మీరేనా అన్నాడు కోపంగా. అసలే మనిషి ఎర్రగా ఉండటంతో ఆ కోపంలో ఆయన ముఖం మరింత ఎర్రబడ్డది. కళ్ళు మండుతున్న గోళాల్లా ఉన్నాయి. ఆయనను అలా చూడగానే ప్రభాకర్ భయంతో వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు. ఆర్ట్స్ గ్రూపుల్లో ప్రొఫెసర్కు కోపం తెప్పిస్తే ఎంత మెరిట్ గల విద్యార్థికైనా థర్డ్ క్లాస్ ఖాయం. అందుకే ప్రొఫెసర్ని ఎదిరించో ఎదురు తిరిగో కోపం తెప్పించో అక్కడ చదువు కొనసాగించటం అసాధ్యం. అందుకే ప్రభాకర్ ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక తికమక్కపడుతూ మౌనంగా ఉండిపోయాడు. I want your explanation, tell me అన్నాడు ప్రొఫెసర్ దయాకర్ ప్రభాకర్ వైపు కోపంగా చూస్తూ. నేను చాలా బీదవాణ్ణి సార్. పార్ట్ టైంగా రణబేరి ఆఫీసులో రాత్రుళ్ళు పనిచేస్తూ ఉంటాను. నాకు వచ్చే స్కాలర్షిప్ డబ్బులు చాలక ఆ మ్యాగజైన్కి కొన్ని వ్యాసాలు వ్రాసిన మాట నిజమే. కానీ అందులో అన్ని వ్యాసాలు నేను వ్రాయలేదు. మ్యాగజైన్లోని అన్ని రచనలు నావి కావు అన్నాడు ప్రభాకర్ భయంగా. ఐసీ, అయితే యోగా త్రూ సెక్స్ అనే పేరుతో వ్యాసం తెలుగులో వ్రాసిందెవరు అడిగాడు ప్రొఫెసర్ దయానంద్. ప్రభాకర్ సమాధానం ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉండగానే మే కమిన్ సార్ అన్న గొంతు వినిపించింది. ప్లీజ్ కమిన్ అన్నాడు ప్రొఫెసర్. ఒక ఇన్స్పెక్టర్ లోపలికి ప్రవేశిస్తూ ప్రొఫెసర్కి సెల్యూట్ చేశాడు. ప్రొఫెసర్ ఆ ఇన్స్పెక్టర్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా అతను తనను తాను పరిచయం చేసుకుని, మీ డిపార్ట్మెంట్లో చదువుతున్న ప్రభాకర్ అనే విద్యార్థి మీద పోలీస్ కంప్లైంట్ వచ్చింది. మీ అనుమతితో అరెస్ట్ చేద్దామని వచ్చాను. లేకపోతే అనవసరంగా గొడవవుతుంది.
నేను ఈ కేసును అంత సీరియస్గా తీసుకునేవాణ్ణి కాదు. కానీ ముగ్గురు గర్ల్స్ స్టూడెంట్స్ ఒక లాయరు ద్వారా ఈ కంప్లైంట్ తగిన సాక్ష్యాధారాలతో ఇచ్చారు. ఆడపిల్లలు ముగ్గురు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు కావటం వల్ల ముందు మీతో మాట్లాడితే మంచిదని వచ్చాను అన్నాడు ఇన్స్పెక్టర్. ప్రభాకర్ ముఖంలో కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. ప్లీజ్ బీ సీటెడ్ అన్నాడు ప్రొఫెసర్ ఇన్స్పెక్టర్ని. ఇన్స్పెక్టర్ ఆసీనుడు కాగానే, ఇన్స్పెక్టర్, నా పాతికేళ్ల సర్వీసులో మా డిపార్ట్మెంట్లో ఇలాంటి సంఘటన జరగటం ఇదే మొదటిసారి. చివరిసారి కూడా అవ్వాలనేది నా ఆకాంక్ష. ఈ విషయం ఇప్పుడే నా కంప్లైంట్గా వచ్చింది. మా డిపార్ట్మెంట్ అమ్మాయిలతో మాట్లాడి ఆ కంప్లైంట్ విత్డ్రా చేసుకునేటట్లు చేస్తాను. ఈ కంప్లైంట్ని పోలీస్ ఫైల్లోనికి ఎక్కించకండి. ఇందువల్ల మా డిపార్ట్మెంట్కు దానితో పాటు నాకు అనవసరంగా అల్లరి చెడ్డ పేరు వస్తాయి. ఒకసారి ఇలాంటి చెడ్డ పేరు వస్తే ఇక పోదు అన్నాడు బాధగా. ఇన్స్పెక్టర్ వెంటనే ఏమీ చెప్పలేక, అలాగే సార్, మీరు ఆ ముగ్గురు అమ్మాయిల చేత కంప్లైంట్ విత్డ్రా చేయించగలిగితే ఇక ఇంతటితో అన్నీ ముగిసినట్లే. కానీ ఆ ముగ్గురు అమ్మాయిలు మాత్రం ప్రభాకర్ అనే అబ్బాయి మీద చాలా కోపంగా, కసిగా, తప్పక కఠిన శిక్ష పడాలన్నంత ఉద్రేకంగా ఉన్నారు అన్నాడు. అది సహజమే, ఆడపిల్లలు కదూ. నాకు కంప్లైంట్ అందినా అది ఎక్కడో బయట జరిగిన సంఘటన కదా అనుకుంటూ వెంటనే నిర్ణయానికి రాలేకపోయాను అన్నాడు ప్రొఫెసర్. తన కోసమే ఇన్స్పెక్టర్ వచ్చినప్పుడు తనే ప్రభాకర్ అని ప్రొఫెసర్ ఎందుకు చెప్పలేదా అని ప్రభాకర్కి ఆశ్చర్యంగా ఉంది. మైత్రి అనే అమ్మాయిని బలవంతంగా ఎత్తుకెళ్ళి కొన్ని అసభ్యకర భంగిమల్లో ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా ఫోటోలు తీయటానికి ఆమెను చాలా ఘోరంగా హింసించారట చెప్పాడు ఇన్స్పెక్టర్. ప్రొఫెసర్ ఏమీ చెప్పలేక ఇన్స్పెక్టర్ మాటలు వింటూ అలా ఉండిపోయాడు. సరే సార్, మీ మాట మీద నమ్మకంతో ఆగుతున్నాను. ఆ ముగ్గురు అమ్మాయిలు రిటర్న్గా కంప్లైంట్ విత్డ్రా చేసుకునేటట్లు చేయటం మీ చేతుల్లోనే ఉంది. బై the by, Suhasini మా అమ్మాయి, మీ డిపార్ట్మెంట్లోనే ప్రీవియస్ ఇయర్ చదువుతోంది అన్నాడు ఇన్స్పెక్టర్ అక్కడి నుంచి నిష్క్రమించే ప్రయత్నంలో. ఇందుక ఇంత శ్రద్ధగా వచ్చాడు ఇన్స్పెక్టర్ అనుకున్నాడు ప్రొఫెసర్. అలాగే, బై the by, ఈ కంప్లైంట్, ఈ గొడవలు ఎక్కడా పైకి పొక్కనివ్వకండి, ముఖ్యంగా పేపర్ వాళ్లకు. ఇదిగో తోక అంటే అదిగో పులి అంటారు వాళ్ళు అన్నాడు ప్రొఫెసర్ సీరియస్గా. అలాగే sir, see you again, thank you అంటూ ఇన్స్పెక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ప్రభాకర్ ఇక తను కొన్ని వాస్తవాలు ప్రొఫెసర్కి చెప్పకపోతే జరగబోయే అనర్థాన్ని గ్రహించి, సార్, నేను సెక్స్ మ్యాగజైన్కి కొన్ని ఆర్టికల్స్ వ్రాసిన మాట వాస్తవమే. అయితే అవి వ్రాయటానికి నేను వాత్సాయనుడి కామసూత్రం, చైనీస్, జపనీస్, అరబిక్ కామశాస్త్రాలకు సంబంధించిన అనేక ఆంగ్ల గ్రంథాలు ఆధారంగా తీసుకున్నాను. ఫోటోల సంగతి మాత్రం నాకు తెలియదు. నేను చేసిన పొరపాటు ఒక్కటే. నా ఓల్డ్ ఫ్రెండ్, ప్రస్తుతం క్లాస్మేట్ అయిన అనురాధ, ఆమె మీద గౌరవంతో వాళ్ళ ఫోటోలు ఉన్న బ్లాకులు ప్రింట్ కాకుండా ఆపాను. ఆ విషయం వాళ్ళకు చెప్పాను. అంతే. అదే నేను చేసిన పొరపాటు. ఒకవేళ ఇన్స్పెక్టర్ నన్ను నా మీద వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ కారణంగా అరెస్ట్ చేసినా నేను చెప్పేది, చెప్పగలిగే నిజం అది మాత్రమే. మైత్రిని ఎవరో బలవంతంగా ఎత్తుకెళ్లారు. వాళ్ళెవరో అనురాధ, మంజుల సముద్ర స్నానం చేస్తూ ఉండగా ఎవరు ఫోటోలు తీశారో నాకు తెలియదు. ఆ ఫోటోలు తీసిన వారికి నాకు ఎటువంటి సంబంధమూ లేదు. నేను పనిచేసే రణబేరి ఆఫీసు వాళ్ళకి కూడా ఆ ఫోటోలు తీసిన వ్యక్తులెవరో తెలిసే అవకాశం లేదు అన్నాడు దృఢంగా. ప్రొఫెసర్ దయాకర్ ప్రభాకర్ ధైర్యానికి అచ్చెరువొందాడు. ప్రొఫెసర్ ముఖంలో కనిపించిన భావాలను అర్థం చేసుకున్నాడు ప్రభాకర్. నా నిర్దోషిత్వమే నా చేత ఇంత గట్టిగా వాదింపచేస్తుంది సార్. నేనున్న పరిస్థితిలో ఇప్పుడిక ఏం చెప్పినా లాభం లేదని తెలుసు అన్నాడు మళ్ళీ. మిస్టర్ ప్రభాకర్, నువ్వు చాలా బ్రిలియంట్ స్టూడెంట్వి. నీ భవిష్యత్తు దెబ్బతినకూడదని ఈ విషయంలో నేను కల్పించుకోవాల్సి వస్తుంది. ఈ రభస ఇంకా రచ్చకెక్కకుండా నాకు ఒకే ఒక్క పద్ధతి తోస్తోంది. ఆ అమ్మాయిలకు నువ్వు క్షమాపణ వ్రాసివ్వాలి అన్నాడు ప్రొఫెసర్ దయాకర్. ఆ మాటలతో ప్రభాకర్ ప్రొఫెసర్ వైపు దెబ్బతిన్నట్లు చూసి, ఇదే మీ నిర్ణయమైతే ఒక నిర్దోషి అన్యాయంగా తను చేయని నేరం అంగీకరిస్తున్నట్లే అన్నాడు బాధగా. అతని మాటల్ని తుంచేస్తూ, రేపు ఆ ముగ్గురు ముందు క్షమాపణ చెప్పి క్షమాపణ పత్రం వ్రాయాలి పదునుగా చెప్పాడు ప్రొఫెసర్. ఇక ఈ విషయం మీద చర్చ అనవసరమన్న భావాన్ని ధ్వనింపచేస్తూ, మీ సహృదయతకు కృతజ్ఞుణ్ణి సార్ అన్నాడు ప్రభాకర్ అక్కడి నుండి వెళ్ళిపోతూ. ప్రొఫెసర్ బాధగా నిట్టూర్చాడు. ఏమిటో ఈ విద్యార్థులు మరీ ఇంత దిగజారిపోతున్నారు. వాళ్ళేం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. చదువులో చురుకైనవాడు గట్టివాడు అనుకుంటే ఈ ప్రభాకర్ ఏమిటో ఇలా తయారయ్యాడు. నేను ఈ విషయంలో కల్పించుకోకపోతే అనవసరంగా ప్రభాకర్ భవిష్యత్తు నాశనమైపోతుంది అనుకున్నాడాయన. ప్రభాకర్ వంటి మెరిట్ స్టూడెంట్స్ వల్లే తన డిపార్ట్మెంట్ పేరు నిలబడేది. కాబట్టి తను ఆ విషయాన్ని అంతటితో ఆపేయటమే మంచిదనుకున్నాడు. కానీ మరునాడు ఆయనకొక ఉత్తరం వచ్చింది. అందులో, డియర్ ప్రొఫెసర్ దయాకర్ గారికి నమస్తే. మీ విద్యార్థి సవినయంగా వ్రాస్తున్న విన్నపం. ఆచార్య, మీరు నన్ను వ్రాయమన్న క్షమాపణ వ్రాద్దామనుకున్నాను. కానీ ఒక నిరపరాధి తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోలేని పరిస్థితుల్లో ఏం చేయాలో ఏం చేయగలడో నాకు తెలియదు. నేను చేయని నేరానికి క్షమాపణ ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకూడదనే నా ఆత్మసాక్షి నమ్ముతోంది. అందుకే ఈ వాతావరణంలో ఉండి మిమ్మల్ని బాధించటం ఇష్టం లేక దూరంగా వెళ్ళిపోతున్నాను. ఎక్కడికో తెలియదు. నా నిర్దోషిత్వం రుజువయ్యే రోజొస్తే అప్పటికైనా నా మీద దురుద్దేశం తొలగిపోతుందని, అలాంటి రోజు వస్తుందనే ఆత్మవిశ్వాసంతో వెళ్ళిపోతున్నాను. మీ ఆచార్యత్వంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ని కావాలని నా చిరకాల వాంఛ తీరనందుకు వ్యధతో సెలవు తీసుకుంటున్నాను. ప్రభాకర్ అని ఉంది ఉత్తరంలో. ఆ ఉత్తరం చదివిన ప్రొఫెసర్ దయాకర్ షాక్తో క్షణకాలం అచేతన స్థితిలో పడిపోయాడు. ఇది జరిగిన రెండు నెలలకు దాదాపు ఆ సంఘటన అందరూ మర్చిపోయారు. ఓ రోజు ఓషన్స్ బే ప్రాంతంలో ఇద్దరు జాలర్ల వనితలను ఎవరో ఎత్తుకుపోయారు. తర్వాత వాళ్ళేమయ్యారో వాళ్ళ జాడే తెలియలేదు. జాలర్ల గూడెం నాయకులు అదే విషయం పోలీసులకి రిపోర్ట్ ఇచ్చారు. ఫలితం లేకపోయింది. మళ్ళీ ఒక నెలకు తెల్లవారుజామున సముద్రం దగ్గరకు వెళుతున్న ఇద్దరు బెస్త వనితలను ఎవరో పట్టి ఎత్తుకెళుతూ ఉంటే ఒక యువతి ఆ దుండగుల బారి నుంచి తప్పించుకుని గోలగా అరుస్తూ గూడెంలోనికి పరిగెత్తింది. అంతే, గూడెం గూడెం ఒక్కసారి సింహం జూలు విదిలించినట్లు లేచింది. క్షణాల్లో జీపును ముందుకు దూకించబోతున్న దుండగుల్ని పట్టుకుని బంధించారు జాలర్లు. మరు నిమిషంలో పోలీసులు రంగంలోనికి దిగారు. తీగలాగితే డొంకంతా కదిలినట్లు మరనాడు ఆ దుండగులు చెప్పిన వివరాలు విశాఖపట్టణంలో పెద్ద సంచలనం సృష్టించాయి. వాళ్ళిద్దరూ పేరు మోసిన నేరస్తులు. స్త్రీలను బలవంతంగా ఎత్తుకుపోవటం, వాళ్లను క్రూరంగా హింసించి వివిధ భంగిమల్లో నిలిపి వాళ్ళ ఫోటోలు తీయటం, ఆ ఫోటోలను పెద్ద మొత్తాలకు సెక్స్ మ్యాగజైన్లకి అవి ప్రింట్ చేసే పబ్లిషర్లకి అమ్మటం, కొన్ని దృశ్యాలు వీడియో ఫిలింలుగా తీసి స్మగుల్ చేయటం చేస్తున్నారట. వాళ్ళు డైరీ మెయింటైన్ చేస్తూ రాసిన రాతల ఆధారంగా తారీఖులతో సహా తీసిన రకరకాల ఫోటోలు, వీడియో ఫిల్మ్లు, క్యాసెట్లు, టేప్ రికార్డర్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఈ వార్త పేపర్లో చదివిన ప్రొఫెసర్ దయాకర్ మెదడు క్షణం కాలం స్తంభించిపోయింది. ఆయన వెంటనే తన కారులో పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇన్స్పెక్టర్తో మాట్లాడి మరింత షాక్ అయ్యాడు. మైత్రి, మంజుల, అనురాధలను ఆ రోజు ఫోటో తీసింది ప్రభాకర్ కాదు, అతను నిర్దోషి. ఆ ఫోటోలతో అతనికి ఎటువంటి సంబంధమూ లేదు. ఆ రోజు అతను చెప్పిన ప్రతి అక్షరమూ నిజమే. వ్యాసాలు మాత్రమే అతను వ్రాశాడు. ప్రొఫెసర్ దయాకర్ గుండెలను ఎవరో పట్టి బలంగా నొక్కినట్లు అనిపించింది. అతనికి నోట మాట రాలేదు. ఆ రోజు తను క్షమాపణ అడగమన్న రోజు ప్రభాకర్ మాటలు, అతని దీనవదనం, ఆ తర్వాత వెళ్ళిపోతూ అతను వ్రాసిన ఉత్తరంలోని మాటలు, నా నిర్దోషత్వం రుజువయ్యే రోజొస్తే అప్పటికైనా నా మీద దురుద్దేశం తొలగిపోతుందని, అలాంటి రోజు వస్తుందనే ఆత్మవిశ్వాసంతో వెళ్ళిపోతున్నాను. ఈ మాటలే ఆయన చెవుల్లో ప్రతిధ్వనిస్తూ ఉండగా ఆయన పోలీస్ స్టేషన్ నుంచి ఎంతో విచారంగా ఇంటికి తిరిగి వచ్చారు. ఈ వార్త మైత్రి, మంజుల, అనురాధలకు కూడా ఎంతో మనఃక్షోభానికి గురిచేసింది. తను తొందరపాటు చర్య వల్ల ఒక తెలివైన విద్యార్థి భవిష్యత్తు నాశనమైందని, అతని చదువు అర్ధాంతరంగా ఆగిపోయిందని వాళ్ళు ఎంతో కలత చెందారు. ప్రభాకర్ మంచితనం వాళ్ళు గ్రహించేటప్పటికీ ఆలస్యమైపోయింది. అలాంటి ప్రభాకర్ మళ్ళీ ఇన్నాళ్లకు తన ఆఫీసర్గా తన ఎదుట రివాల్వింగ్ చైర్లో కూర్చుని కనిపించటం, పైగా అతనికి సబార్డినేట్గా తాను ఆ కొత్త ఊళ్ళో అలా కలలో కూడా ఊహించిన విధంగా కనిపించటం నమ్మలేకపోయింది అనురాధ. అందుకే ఆమె గతం అలా గుర్తొచ్చి ఒళ్ళంతా గగుర్పొడిచింది. కాసేపు ఆమె మౌనంగా ఉండిపోయింది ఆలోచిస్తూ. చివరికి గొంతు పెగిల్చుకుని బాధగా, ప్రభాకర్, I'm very sorry. మీ పేరు విని ఎవరో అనుకున్నాను. నేను ఇక్కడ జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వలేను. మెడికల్ లీవ్కి అప్లై చేస్తాను. అవసరమైతే ఈ జాబ్నే వదులుకుంటాను అంది. ప్రభాకర్ ఆమె ముఖంలోనికి చిరునవ్వుతో చూసి, ఫర్గెట్ the past. ఇప్పుడు మన డ్యూటీ ఒక బ్యాంకు ఉద్యోగిగా ఈ కొత్త బ్రాంచ్ డెవలప్మెంట్ కోసం కృషి చేయటం. మన వ్యక్తిగత విషయాలు ఈ బ్యాంకు అభివృద్ధి కార్యక్రమాలకు అడ్డు రాకూడదని, ఈ విషయంగా మీరు తప్పక సహకరిస్తారని ఆశిస్తున్నాను అన్నాడు గంభీరంగా. ప్రభాకర్ ఎంతో మంచి మనసుతో ఆ మాటలన్నాడో అంచనా వేసుకునే ప్రయత్నం చేస్తూ ఇంకా అలాగే చూస్తూ ఉండిపోయింది అనురాధ. అనురాధలో కొంచెం మార్పు వచ్చినట్లు అర్థం చేసుకున్న ప్రభాకర్, అనురాధ, నీ ఆవేశం, మనస్థితి నేను అర్థం చేసుకోగలను.
ఈ బ్రాంచ్కి నన్ను ఒక సమర్థుడైన ఆఫీసర్గా ఎంచి మన జనరల్ మేనేజర్ ప్రత్యేకంగా పంపించారు. నేను ఏదో సాధిద్దామనే ఆత్మవిశ్వాసంతో ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఇలాంటి ప్రాంతంలో మనం ఏమీ చేయలేమని. ఇది పేరుకు పెద్ద పల్లె, కానీ ఢిల్లీనే తలదన్నే రాజకీయాలు ఇక్కడ అడుగడుగునా కనిపిస్తున్నాయి. ఈ చుట్టుపక్కల పల్లెలను దత్తత తీసుకున్నాను. ఇక్కడ ఒక వయోజన విద్యా కేంద్రాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేశాను. ఇక్కడి బలహీన వర్గాలకు ప్రత్యేకంగా ఎన్నో రుణాలు ఇప్పిద్దామనుకున్నాను. కానీ ఇక్కడి ముఠా తగాదాలు, పాత కక్షలు, కులమత ద్వేషాలు, అర్థం లేని రకరకాల రాజకీయాలు ఎన్నో నా ప్రయత్నాలకు అడ్డుగా నిలిచాయి. అందుకే మంచి సమర్థవంతమైన ఫీల్డ్ ఆఫీసర్ కావాలని జనరల్ మేనేజర్ని రిక్వెస్ట్ చేశాను. ఇప్పటికే నా మీద రోజుకు లెక్కలేనన్ని పిటిషన్లు, రకరకాల కంప్లైంట్లు హెడ్ ఆఫీస్కు అందుతున్నాయి. నా ఉద్యోగం ఊడినా పెద్దగా ఆశ్చర్యపడవలసింది లేదు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే మంగపతి ఆటలు నేను సాగనివ్వటం లేదు. అదే అతనికి కోపం. నన్ను ఏదో విధంగా ఇరకాటంలో పెట్టాలని అతను కుట్ర పన్నుతున్నట్లు తెలుస్తూనే ఉంది. ముహూర్తం అట్టే దూరంలో లేదనుకుంటున్నాను అన్నాడు. చివరి మాటలు అంటున్నప్పుడు అతని మాటల్లో ధ్వనించిన బాధ, అతని నిజాయితీని చెప్పక చెబుతున్నట్లు అనిపించింది అనురాధకి. అనురాధ తాను తొందరపడ్డట్లు అర్థం చేసుకుంది. ఏదో ఉద్రేకంలో జాబ్ రిజైన్ చేస్తానన్నదే కానీ ఆ ఉద్యోగం కోసం తానెంత కష్టపడి చిన్నప్పటి నుంచి చదివిందో, ఎలాంటి కష్టాలు బాధలు మాటలు పడిందో, ఎంత హీనంగా బ్రతికిందో ఒక్కసారి కళ్ళ ముందు కదిలినట్లయింది. ప్రభాకర్ చదువు ఆగిపోవటానికి, అతనెంతో మనస్తాపంతో ఆంధ్ర యూనివర్సిటీ నుంచి వెళ్ళిపోవటానికి తానే కారణం. ఇప్పుడు అతనికి ఏదో విధంగా సహాయం పడి అతనికి ఒకప్పుడు కలిగించిన అపకారానికి ప్రత్యుపకారం చేయటం తన బాధ్యత అనిపించింది ఆమెకు. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత కలిగే నిశ్చల ధైర్యంతో ఆమె తన డ్యూటీలో చేరుతున్నట్లు రిపోర్టు వ్రాసి ఇచ్చింది. ప్రభాకర్ ముఖంలో కనిపించిన ఆనందం ఆమెకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. Thanks చెబుతూ ఆమె ఇచ్చిన రిపోర్ట్ తీసుకుంటూ ఏదో అనబోయాడు ప్రభాకర్. ఇంతలో బయట కేకలు పెడుతూ అయోమయం పరిగెడుతున్నట్లుగా గందరగోళం వినిపించింది. ప్రభాకర్ తన కుర్చీలోంచి లేవబోతుండగా మేనేజర్ గారు అన్న అయోమయం గొంతు భయంకరంగా వినిపించింది. అంతే, ప్రభాకర్ బయటికి పరిగెత్తాడు. అనురాధ తన వేగాన్ని అనుసరించింది. మేనేజర్ బయటికి వచ్చేటప్పటికి అయోమయం క్రింద పడిపోయి భయంగా ఒకవైపు వేలు చూపిస్తున్నాడు.
అతను కింద పడి ఉన్న ఆ భంగిమను చూడగానే ప్రభాకర్కి కంగారు కొంటే ముందు నవ్వు వచ్చింది. అయినా నవ్వుని ఆపుకుని, ఏమిటి అయోమయం, ఏమైంది అన్నాడు. ప్రభాకర్తో పాటు అనురాధ కూడా బయటికి వచ్చింది. సార్, అదిగో పాము, ఇప్పుడే ఆ టేబుల్ వెనక్కి దూరింది అన్నాడు మరింత కంగారుగా. పాము పట్టపగలు టేబుల్ కిందకి ఎలా దూరిందో అర్థం కాక ప్రభాకర్ ఆశ్చర్యంగా చూశాడు ఆ టేబుల్ వైపు. బ్యాంకులో అప్పుల కోసం వచ్చే కస్టమర్లు ఎవరూ ఇంకా రాలేదు. కస్టమర్లు వస్తే కూర్చునే బల్ల మీద చూడగానే అక్కడ మాత్రం రెండు బుట్టలు పెట్టి ఉన్నాయి. బహుశా ఆ బుట్టలో ఏముందో చూడాలని ఎవరో మూత తీశారో లేక ఆ బుట్ట నుంచి పాము బయటకు వచ్చిందో ఏదో అయి ఉంటుంది అనుకుంది అనురాధ. ఈలోపు అయోమయం పరిగెత్తి వెళ్ళి రోళ్లకర్ర తెచ్చి, సార్ సార్ మన స్టేషనరీలో పాము లాంటి దాన్ని చంపటానికి ఇక నుంచి పెద్ద కర్ర ఒకటి కొంటూ ఉండాలి సార్ అన్నాడు ఇంకా కంగారు పడుతూ. అనురాధ టేబుల్స్ పైన క్రింద చూసింది. తర్వాత కుర్చీలన్నీ కదిపి చూసింది. ఆ పరిసరాల్లో ఎక్కడా పాము లేదు. అయితే టేబుల్ పక్కనే ఉన్న నీళ్ల తూములో అది దూరి ఉంటుందని అర్థం చేసుకుంది. పాము దాక్కోవటానికి అంతకంటే మార్గం ఉండదనిపించింది. ఈలోపు ప్రభాకర్ పాము ఎటూ పోకుండా ఉండటానికి తలుపులన్నీ వేయించేశాడు. అయోమయం, పాము బ్యాంకు ఆవరణలోకి ఎలా వచ్చింది అడిగాడు ప్రభాకర్. ఇక్కడ బెంచ్ మీద ఏవో బుట్టలు పెట్టుంటే పొద్దున్నే ఈ లగేజీ ఏమిటా అని మూత తీసి చూడబోయాను. అంతే, బుస్సుమంటూ నల్లతాచుపాము ఎగిరి పైకి దూకింది. ఇంకా నయం, అదృష్టం బాగుండి బ్రతికిపోయాను అన్నాడు అయోమయం ఇంకా మాటలు తడబడుతూ ఉండగా. ఏమిటో తెలుసుకునే కుతూహలంతో అది అయోమయం చేసిన పని అని తెలుసుకున్న అనురాధ, అయోమయం, నువ్వు అటువైపు వెళ్ళి నీళ్ల తూములో నుంచి రోళ్లకర్రతో నెట్టు, నేను పామును ఇటు బయటకు రాగానే పట్టుకుంటాను అంది. పాముని పట్టడమా అన్నాడు ప్రభాకర్ ఆశ్చర్యంగా. అవును, పామును పట్టుకోవటానికి ఒక తేలిక పద్ధతి ఉంది అంది అనురాధ. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.